నమస్కారం సార్.
నమస్తే.
సార్, tirupati జూలో ఒక వ్యక్తి సింహం దాడిలో చనిపోవడం జరిగింది సార్. మరి ఈ జూలో ఇటువంటి ప్రమాదాలు మనం చాలా సాధారణంగా చూస్తూనే వస్తున్నాం. గతంలో హైదరాబాద్లో కూడా ఒకసారి ఒక వ్యక్తి పైన దాడి చేస్తే అతన్ని కాపాడడం చూసాం. అంటే జూ వల్ల ప్రమాదాలు జరుగుతున్నప్పటికీ ఎందుకు జూలను బ్యాన్ చేయట్లేదు అని ఒక అనుమానం అయితే చాలా మందిలో కలుగుతుంది సార్. మరి మీ ఒపీనియన్ సార్ దీనిపైన?
నిన్న తిరుపతిలో ఎస్వి జువలాజికల్ పార్క్ అక్కడ ఏం జరిగిందంటే, ఒక అబ్బాయి వెళ్ళి సింహం ఉన్న ఎన్క్లోజర్ ఉంటుంది కదా, ఆ ఎన్క్లోజర్లోకి లోపలికి వెళ్ళిపోయాడు. అక్కడ ఎవరు కూడా జూ నిర్వాహకులు ఎవరు లేరు. జనం ఉన్నారు కానీ జన పల్చగా ఉన్నారు. ఈ అబ్బాయి లోపలికి వెళ్ళిపోయి సింహంతో సెల్ఫీ తీసుకోవాలని ట్రై చేశాడు. ముందు దాని దగ్గరకు పోయి దాంతో ఏదో మాట్లాడాడు. అంటే అతను తాగున్నాడని కొంతమంది చెప్తున్నారు. సో దాంతో మాట్లాడడం అదంతా చేశాడు. దాని తర్వాత అది ఇది చేస్తే అది కొంత లేచి గర్జించడం అది చేసింది. దాంతో భయం వేసి పరిగెత్తే అది చేజ్ చేసింది. దాంతో ఇతను అక్కడే ఒక చెట్టు ఉంటే ఆ చెట్టు ఎక్కేశాడు. ఎక్కేసినప్పుడు నిజానికి ఆ చెట్టు మీదే ఉంటే కూడా సేవ్ అయి ఉండేవాడు. ఈ లోపల వీళ్ళు వచ్చి సేవ్ చేసి ఉండేవాళ్ళు. కానీ ఇది విపరీతంగా అరుస్తుంది, సింహం గర్జిస్తుంది. అది చూసి అతను భయపడిపోయాడు. అంటే అది పైకి వస్తుందేమో అనుకున్నాడు, మరి ఏమో ఆ భయంలో నుంచి అతను పట్టు తప్పి కింద పడిపోయాడు. కింద పడగానే సింహం అతని గొంతు పట్టేసింది. ఆ గొంతు గట్టిగా కొరికేసి అటాక్ చేసింది. దాంతో అతను చనిపోయాడు. దాని తర్వాత వీళ్ళు వచ్చి దాన్ని బోన్లకి తీసుకెళ్లారు. ఇతను హాస్పిటల్కి తీసుకెళ్తే అప్పటికి చనిపోయాడని చెప్పారు. పోలీసులు దీన్ని కేసు నమోదు చేసుకొని చేస్తున్నారు. ఇతను ఎవరు ఏంటనే వివరాలు తీసుకున్నప్పుడు ఇతని పేరు గుర్జాల్ ప్రహ్లాద్ అనే పేరు ఉంది. రాజస్థాన్ అని చెప్తున్నారు. రాజస్థాన్ నుంచి తిరుమలకు వచ్చాడు. అక్కడి నుంచి జూకి వచ్చి ఇతను సింహంతో సెల్ఫీ తీసుకొని తన వాళ్ళకి పెడదాం, ఫ్రెండ్స్కి గ్రూప్లో పెడదాము, స్టేటస్లో పెడదామని అనుకున్నాడని చెప్తున్నారు. అంటే అతను ఏమనుకున్నాడంటే ఇక్కడ ఉంది కాబట్టి ఇదేమీ అటాక్ చేయదు అనుకున్నారు. సింహం అడవిలో ఉంటే చేస్తుంది కానీ జూలో ఉంటే చేయదని అతనికి కూడా తెలియదని చెప్తున్నారు.
ఓకే.
సో అతను అలాంటి అభిప్రాయంతోనే వెళ్ళాడు. అదేమీ చేయదు, అది దానికి ఏమీ ఉండదు అట్లా అనేది అనుకుని నమ్మాడు అతను అని చెప్తున్నారు. అట్లాగే ఈ మధ్య కూడా హైదరాబాద్లో కూడా ఇలాగే ఒక అతను వెళ్ళిపోయి చివరిలో అతన్ని అటాక్ చేసి చంపే క్రమంలో అక్కడ ఉన్న నిర్వాహకులు అలర్ట్ అయ్యి దాన్ని పక్కకు పంపించి పట్టుకోగలిగారు, అతన్ని సేవ్ చేయగలిగారు. ఆ మధ్య కూడా ఒక అతను ఇలాగే దాంతో ఆడుకోవడానికి లోపల ఉన్న దాన్ని చేపెట్టి దాన్ని ముక్కుని దాన్ని ఇదంతా ఇది చేస్తుంటే ఆ చెయ్యిని అది లాగేసింది. ఆ చెయ్యి పోయింది అతనికి.
సో ఇటువంటి అనేకం జరుగుతున్నాయి, యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. కావాలనే వీళ్ళు తెలియక దాంట్లోకి వెళ్ళిపోతున్నారు. ఆ మధ్య కూడా ఒక స్త్రీ మీద కూడా ఇలాగే అటాక్ జరిగింది. ఆమె కూడా ఇలాగే దాని దగ్గరికి వెళ్ళి దాన్ని ఏదో మేనేజ్ చేస్తానేనని చెప్పి వెళ్ళింది, అది అటాక్ చేసింది. దాంతో ఆమె కూడా అతి కష్టం మీద బయటికి లాగ్గలిగారు వాళ్ళు. ఇలాగ అనేక సార్లు ఇవి జరుగుతున్నాయి. ఇవి జరుగుతున్నప్పుడు అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే అసలు జ్యూస్ ఎందుకు అవసరం? రెండోది యానిమల్ని కూడా క్రూయల్గా వాటిని ఎక్కడో అడవిలో ఉండాల్సిన వాటిని తెచ్చి బంధించడం కరెక్టా? సినిమాల్లోనే ఒక జంతువు చూపిస్తేనే దాంట్లో 100 ఆంక్షలు ఉన్నాయి. సో ఈ యానిమల్ డిపార్ట్మెంట్లు వీళ్ళు పర్మిషన్ లేకుండా మన సినిమాలో ఏ యానిమల్ని ఏ బోర్డ్ని వాడకూడదు. చివరికి షార్ట్లు మనకు తెలియకుండా వెనకాల కుక్క కనబడితే కూడా సెన్సార్ ఇవ్వట్లేదు. ఆ కుక్కకు సంబంధించి యానిమల్ బోర్డు కింద క్లియరెన్స్ తీసుకురండి అంటున్నారు. అది నేనే ప్రత్యక్షంగా చూసే కిల్లింగ్ వీరప్పన్న సినిమాకి పనిచేస్తున్నప్పుడు కుక్క వెళ్ళినప్పుడే మేము అనుకున్నాం అది మళ్ళీ ఇంకొక షాట్ తీద్దామంటే కుదరలేదు. ఆర్జీవి పర్వాలేదు ఏం కాదన్నాడు, కానీ దానివల్ల ఆపేశారు. ఆ కుక్కకి మీరు ఇది తీసుకురండి అని. మేము వాడలేదురా బాబు అంటే కూడా వాళ్ళు వినట్లేదు. సో ఇప్పుడు షార్ట్ పెడితే ఎక్కడో బోర్డ్స్ వెళ్తాయి ఆ టైంకో, మనకు తెలియదు బోర్డ్స్ వెళ్తాయని కూడా దాని మీద కూడా అడుగుతున్నారు. అంత సిల్లిగా బిహేవ్ చేస్తుంటే ఈ జూలల్లో ఏమో బంధిస్తున్నారు. ఇప్పుడు పాములు ఉంటాయి, అవి స్వేచ్ఛగా ఎక్కడో తిరుగుతుంటాయి, వీళ్ళేమో అంత కొద్దు దాంట్లో ఆ పాములను వదులుతారు. మొసళ్ళు అవేమో వాటర్ విస్తృతమైన నీళ్ళల్లో ఉంటాయి, ఇవేమో అవి ఉంటాయి, అవి కూడా సగం ఎండిపోయి ఉంటాయి నీళ్ళు. వాటిని చూస్తే జూలకి ఎప్పుడు వెళ్ళినా నేను 2-3 సార్లు వెళ్ళాను. ఒకసారి నేను డాక్యుమెంటరీ కూడా హైదరాబాద్ నెహ్రూ జువాలజికల్ పార్క్లో ఒక డాక్యుమెంటరీ కూడా తీశాను, యూట్యూబ్లో కూడా ఉంది నేను తీసాను. సో దాంట్లో అందువల్ల నేను వాటి మీద ఎడిటింగ్లో అవన్నీ కూర్చొని చాలాసేపు చూశాను కదా, నాకేమైనా సిక్ ఫీలింగు, గిల్ట్ ఫీలింగ్ వచ్చింది. మనం వాటిని ఇబ్బంది పెట్టి మనం ఎంజాయ్ చేస్తున్నామా, అవి చూస్తే అన్నీ కూడా డల్గా సిక్కుగా ఉన్నట్టుగా మనకు అనిపిస్తుంది, అవి నిస్తేజంగా ఉన్నాయి, ఇబ్బందిగా ఉన్నాయి అనిపిస్తూ ఉంది. అటువంటి వాటిని చూసి మనం ఏదో శాడిస్టిక్ ఆనందం పొందుతున్నాం అన్న ఫీలింగ్ నాకైతే పర్సనల్గా వచ్చింది. మళ్ళీ ఇంకొకసారి ఎవరో రమ్మంటే కూడా నేను రాను బాబు అని చెప్పాను, ఎందుకంటే ఆ ఫీలింగ్ పెరుగుతుంది మనకి, గిల్ట్ ఫీలింగ్. సో ఇదే ఈ కారణంతో చూసుకున్నప్పుడు అసలు జ్యూస్ అవసరమా, జంతు ప్రదర్శన అనేది అవసరమా, దీనివల్ల ఉపయోగాలు ఏంటి, దీనివల్ల నష్టాలు ఏంటి అనేది మనం మాట్లాడదాం. ప్రధానంగా ఉపయోగాలు ముందు మాట్లాడుకుంటే అసలు జూ ఎందుకు పెట్టారు, ఎందుకంటే ఇది 19th century నుంచి ఈ కాన్సెప్ట్ పెరిగింది. యాక్చువల్గా అంతకుముందు కూడా మనకి క్రీస్తు పూర్వం నుంచి కూడా జంతువుల్ని బంధించడం, జంతువుల్ని ప్రదర్శించడం అనే కాన్సెప్ట్ ఉంది. కానీ ఇవాళ ఉన్న ఈ మోడర్న్ జూ కాన్సెప్ట్ 19th century నుంచి వచ్చిందనమాట. అంతకుముందు ఏంటంటే రాజులు వాళ్ళు జంతువులను తీసుకొచ్చి తమ ప్రతాపం చూపించుకోవడం, జంతువుల కంటే మేము గ్రేట్, పులిని వేటాడాడు ఆయన, ఇన్ని పులుల్ని చంపాడు, అన్ని పులుల్ని చంపాడు అనేది అదే గొప్ప మగతనానికి చిహ్నంగా గొప్పగా వాడుకోవడానికి అవన్నీ ప్రదర్శించేవాళ్ళు. సో అలాంటి కాన్సెప్ట్ పోయి మోడర్న్ కాన్సెప్ట్ వచ్చింది. అంటే జంతువులకు కూడా కొంత గౌరవం ఇవ్వాలి, వాటి పట్ల కూడా ఎంపథెటిక్గా ఉండాలి, వాటిని జాగ్రత్తగా చూసుకోవాలి అన్న concept, modern concept 19th century నుంచి వచ్చింది. మన దేశంలో కూడా బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచే జూస్ ఏర్పాటు చేయడం అనేది స్టార్ట్ అయింది. సో అంతకుముందు కూడా మొఘలుల పేరులో కూడా కొన్ని రకాలు ఉన్నాయి, కానీ ఈ మోడర్న్ కాన్సెప్ట్ అయితే బ్రిటిష్ వాళ్ళ కాలం తర్వాతనే వచ్చిందనమాట. ప్రజెంట్ అయితే మన దేశంలో 200 వరకు జూస్ ఉన్నాయి. అందులో టాప్ 5 తీసుకున్నప్పుడు నెంబర్ 1 అరింజర్ అన్నా జూ అనేది చెన్నైలో నెంబర్ 1, అది అతిపెద్దది, లార్జెస్ట్. రెండవది నందన్ కానన్ జువలాజికల్ పార్క్ ఒరిస్సా. మూడవది ఇందిరాగాంధీ జువలాజికల్ పార్క్ వైజాగ్. నాలుగవది Asian state zoological park Guwahati. ఐదవది నెహ్రూ జువలాజికల్ పార్క్ హైదరాబాద్. ఈ టాప్ 5 జూస్ అని చెప్పుకోవచ్చు మనం. సో ఇప్పుడు వీటి ముందు అసలు ఈ జూల వల్ల ఎటువంటి ప్రయోజనం ఉంది మనుషులకి అనేది ముందు చూద్దాం. ఒకటి ఏంటంటే ఎండేంజర్డ్ స్పీసీస్ అంటారు. అంటే అంతరించిపోతున్న కొన్ని ప్రాణుల్ని, జంతువులు కావచ్చు, పక్షులు కావచ్చు, ఇంకా వేరే రూపంలో కావచ్చు, వాటిని సంరక్షించడం కోసం జూస్ పనికొస్తున్నాయి అనేది. అంటే అవి బయట ఉంటే అవి పోతున్నాయి, అంటే వేటాడచ్చు లేదా సహజంగా అవి అంతరించిపోవచ్చు. జూలో ఉంటే వాటిని సంరక్షిస్తారు కాబట్టి అవి అంతరించిపోవు ఆ జాతులు. అలాంటి కొన్ని ఉపయోగాలు వాటి వల్ల ఉన్నాయి. రెండవది జూసు ఎడ్యుకేషన్కి, అంటే మనుషులకి జంతువులకు సంబంధించిన ఎడ్యుకేషన్ కలగడానికి మనకి ఇప్పటివరకు ఏంది, టీవీలలోనో సినిమాల్లోనో జంతువులను చూడాలి. అట్లా కాకుండా ప్రత్యక్షంగా జంతువుల్ని చూడడం వల్ల వాటి దగ్గరికి వెళ్ళి వాటి ఆకారాలను చూడడం, సౌండ్స్ వినడం, వాటి బిహేవియర్ని అబ్జర్వ్ చేయడం, దీనివల్ల మనుషుల్లో ముఖ్యంగా పిల్లలకి సంబంధించి, స్కూల్లో పిల్లలకి సంబంధించి ఎడ్యుకేషన్ అనేది బాగా డెవలప్ అవుతుంది. అట్లాగే జంతువుల మీద ఒక ఎంపతి వస్తుంది. ఆ జంతువుల్ని అర్థం చేసుకోవడం, ఆ జంతువుల పట్ల సింపతి రావడం, ఎంపతి రావడం అనేది సాధ్యమవుతుంది. అదర్వైజ్ సాధ్యం కాదు. అంటే జూ కానీ లేకపోతే పిల్లలు ఎక్కడ కూడా డైరెక్ట్గా యానిమల్స్ని చూడడం అని, ఇన్ని రకాల యానిమల్స్, ఇన్ని రకాల బర్డ్స్, ఇవన్నీ చూడడం అనేది జరగదు. ఆ రకమైన ఉపయోగం ఉంది. దాని తర్వాత ఎక్స్టింక్షన్. ఎక్స్టింక్షన్ అంటే ఇక ఒక బర్డో ఏదో ఉంది, అది ఇంకా పిల్లల్ని పెట్టదు, గుడ్లు పెట్టదు, గుడ్లు పిల్లలు అవ్వవు అనుకునే పరిస్థితి వస్తే ఆ జాతే ఉండదు. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే సైంటిఫిక్గా వాటిని బ్రీడింగ్ టెక్నిక్స్ ఉపయోగించి వాటిని బ్రీడ్ చేసి వాటిని డెవలప్ చేస్తారు అన్నమాట. అంటే పెంచుతారు, ఆ సంతతిని వృద్ధి చెందిస్తారు. తర్వాత వాల్యుబుల్ రీసెర్చ్, జంతువుల మీద, బర్డ్స్ మీద, వీటి మీద, ఈ యానిమల్స్ వీటి మీద వాల్యుబుల్ రీసెర్చ్కి స్కోప్ ఉంటుంది. ఇక్కడ ఉండడం వల్ల అన్ని రకాలుగా వాటి మీద రీసెర్చ్ చేయడం వల్ల ఏంటంటే ఇప్పుడు కోవిడ్ లాంటి జబ్బులు జంతువుల నుంచి మనుషులకి ఎలా వ్యాపిస్తున్నాయి, దానికి కారణాలు ఏంటి, ఇవన్నీ స్టడీ చేయడానికి పనికొస్తుంది. అందువల్ల హ్యూమన్ రేస్కి అనేక జంతువుల నుంచి వ్యాపించే జబ్బులని అర్థం చేసుకోవడానికి కూడా ఈ జూస్ అనేవి పనికొస్తున్నాయి. తర్వాత ఎన్విరాన్మెంటల్గా కూడా ప్రొటెక్షన్కి జంతువుల్ని ఇక్కడ ఉంచడం ద్వారా ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ కూడా ఒక రకంగా ఇండైరెక్ట్గా పనికొస్తుంది అనేది. తర్వాత economic resources of many communities, అనేక కమ్యూనిటీస్ జంతువులను పట్టుకొచ్చి జూలకి అమ్మడం, దాని తర్వాత జూలో ఎకనామీ డెవలప్ అవుతుంది, టూరిజం డెవలప్ అవుతుంది, అక్కడ పనిచేసే వాళ్ళకి అనేక మందికి లైవ్లీహుడ్ దొరుకుతుంది. ఇవి బేసిక్గా positive aspects of zoo. Negative వచ్చేసరికి బేసిక్గా ఏంటంటే మనం యానిమల్స్ పట్ల క్రూయల్గా ఉంటున్నాం. యానిమల్స్కి వీలైనంత స్పేస్ క్రియేట్ చేయడం, వాటి అట్మాస్ఫియర్ని, అడవిలో ఎట్లాంటి అట్మాస్ఫియర్ ఉంటుందో ఇక్కడ కూడా అలాంటిది క్రియేట్ చేయడం అనేది మ్యాక్సిమం ట్రై చేస్తున్నారు. కానీ రోజువారీ నిర్వహణకు సంబంధించి చూసుకున్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేము ఈ జూకి వెళ్ళినప్పుడు అడిగితే ఎంప్లాయీస్ ఎక్కువ మంది లేరు, తీసేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఇన్వెస్ట్ చేయలేక, వాళ్ళ మీద శాలరీలు ఇవ్వలేక తగ్గించేస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే ఆ మెయింటెనెన్స్ అంటాం కదా, యానిమల్ లైవ్ వాటిని మెయింటైన్ చేయడం ఉంటుంది కదా, అది తగ్గిపోతుంది. సో ఆ రకంగా యానిమల్స్ మీద క్రూయాలిటీ అనేది మనం తెలుసో తెలియకో చేస్తున్నాం ఈ జ్యూస్ పెట్టడం వల్ల. అట్లాగే మనం మన వైపు నుంచి ఆలోచిస్తున్నాం, ఏది మనకి ఎడ్యుకేషన్ ఉంటుంది, మనకి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, మనకి రీసెర్చ్ ఉంటుందని, కానీ జంతువుల వైపు నుంచి మనం ఆలోచించట్లేదు. అంటే జంతువులు ఇక్కడ ఎలా ఫీల్ అవుతున్నాయి ఏంటి అనేది చూడట్లేదు. అందువల్ల ఈ జ్యూస్ వల్ల ఏమవుతుందంటే జంతువులకి ఫిజికల్ హెల్త్ బాగా ఇబ్బందులు అవుతున్నాయి, ఫిజికల్గా అవి అనేక జబ్బులకి గురవుతున్నాయి. వాటికి నేచురల్ హ్యాబిటెంట్లో అవి వేటాడడం ద్వారా ఫిజికల్గా అవి యాక్టివ్గా ఉంటాయి.
ఆహారాన్ని వేటాడి తింటాయి. ఇక్కడేమో వాటిని తీసుకువెళ్ళి పెడతాను, వాటికి ఫిజికల్ పెద్ద యాక్టివిటీ ఉండట్లేదు. అందువల్ల ఫిజికల్గా అనేక సమస్యలు వస్తున్నాయి. అట్లాగే సైకలాజికల్ ఇష్యూ, వాటిలో కూడా డిప్రెషన్ వస్తుంది, వాటిలో కూడా యాంగ్జైటీ ఇష్యూస్ వస్తున్నాయి జంతువులకి. కొన్ని సూయిసైడల్ టెండెన్సీస్ కూడా వస్తున్నాయి, అవి సూయిసైడ్ కూడా చేసుకుంటున్నాయి కొన్ని జూలల్లో. ఇలాంటి సైకలాజికల్ ఇష్యూస్ కూడా వాటికి వస్తున్నాయి. మూడ్ డిజార్డర్స్ కావచ్చు, ఇంకా మెంటల్ రకరకాల డిజార్డర్స్ వాటికి వస్తున్నాయి.
ఓకే.
అట్లాగే రెగ్యులేషన్ అండ్ కంట్రోల్ కూడా సరిగా ఉండట్లేదు జూసులో. అంటే ఏ యానిమల్ని రెగ్యులేట్ ఎలా చేయాలి ఏంటి అవన్నీ కూడా జరగట్లేదు. సో ఇది ప్రధానంగా వాటి పట్ల మనం క్రూయాలిటీ చూపిస్తున్నాం, ఒక రకమైన శాడిస్టిక్ ప్లెజర్ చేస్తున్నాం. అవి వెళ్ళి అదే కానీ మనుషులు అలా ఉండి జంతువులు వచ్చి మనల్ని చూస్తే ఎలా ఉంటుంది అని కూడా మాట్లాడేవాళ్ళు ఉండరు. ఏదేమైనా ఇదైతే చర్చ నడుస్తూ ఉంది. ఏదైనా మనం మనుషుల కేంద్రంగా ప్రపంచాన్ని అర్థం చేసుకోవడమే మనకు ఉంది తప్ప ఇప్పటికి కూడా జంతువుల ఇతర ప్రాణుల కేంద్రంగా మనం ఆలోచించడం అనే స్వభావమే ఇప్పటికి కూడా లేదు. మనకేంటి అనే, మనం ఆనందంగా ఉన్నాం లేదా, నాకేంటి అనే ఒక సెల్ఫ్ సెంటర్డ్ అప్రోచ్ బలంగా సమాజంలో పెరుగుతూ ఉంది. కాబట్టి యానిమల్ వైపు నుంచి మనం ఆలోచించాలి. వాటికి హక్కులు ఉంటాయి, వాటికి జీవితం ఉంటుంది. సో వాటి నేచురల్ దీంట్లో వాటిని వదలకుండా మనం తెచ్చి బంధించి వాటిని లిమిటెడ్ స్పేస్లో పెట్టి వాటిని కండిషనల్ దీంట్లో పెట్టి చేయడం కరెక్టా అనేది మోరల్ క్వశ్చన్ అయితే ఎప్పటికీ నడుస్తూ ఉంది.